రాష్ట్ర ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ ప్రకారం 20% మార్జిన్ ఇస్తామంటేనే మద్యం దుకాణాలకు టెండర్లు వేశామని, ఇప్పుడు ప్రభుత్వం 10% మాత్రమే మార్జిన్ ఇవ్వడంతో మద్యం దుకాణాల నిర్వహణ కష్టతరంగా మారిందని తూర్పుగోదావరి జిల్లా వైన్స్ ఓనర్స్ అసోసియేషన్స్ ప్రతినిధులు ఆందోళన వ్యక్తం చేశారు. తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 14.5% మార్జిన్ ఇస్తామని ప్రకటించారని, అలా ఇస్తే తమ వ్యాపారం మరింత నష్టాల్లోకి వెళ్లకుండా కాపాడుకునేందుకు అవకాశం ఉంటుందన్నారు. The Rajahmundry press క్లబ్లో శనివారం జరిగిన మీడియా సమావేశంలో జిల్లా అధ్యక్షుడు దేవరపల్లి కృష్ణ, నగర అధ్యక్షుడు కొత్తవల్లి బాలు మాట్లాడారు. గత 3 నెలల కాలంగా 15 నుంచి 20 లక్షల మేరకు నష్టం వచ్చిందని, ఈ పరిస్థితుల్లో ఇలాగే కొనసాగితే తాము దుకాణాలు బంద్ చేయడానికి కూడా సిద్ధమని స్పష్టం చేశారు. మద్యం వ్యాపారంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలతోనూ స్నేహబంధంలో ఉంటారని, దయచేసి వారిని రాజకీయాల్లోకి లాగవద్దని విజ్ఞప్తి చేశారు.
అంటే ఇక్కడ చిన్న పాయింట్ ఏంటంటే రేడియల్, పెడస్టల్ రెండు రెండు రూల్స్ సార్. రేడియల్లో చూస్తే ఏ షాప్లో సిటీ లిమిట్స్లో ఎక్కడ కంజెస్టెడ్ సిటీలో ఎక్కడ రావు. మేము రిప్రజెంట్ చేసాం, ఎక్సైజ్ కమిషనర్ గారికి రిప్రజెంట్ చేసాం, మాకు వచ్చిన ప్రాక్టికల్స్. దానికి కొంతమంది కోర్టుకు వెళ్ళాం. అంటే రోజుకు 30,000 లైసెన్స్ ఫీజు కట్టి రోజు మేము నాసిపోతున్నాం, వ్యాపారంలో దిగాం. మాకున్న ప్లేస్ గత 25-30 సంవత్సరాలు చేసి ప్లేస్లోనే పెట్టాం. అలాంటిది ఒకటి దుక్కున రేడియల్ వేలో కొనకుండా పెడస్టల్ 100% వస్తాయి. అంతే తప్ప మేము ఎవరి మనోభావాలు దెబ్బతీయాలని వ్యాపారం చేయం.
అంటే మీకు లాస్ వస్తుంది కనుకనే
సార్, మేము నష్టాల్లో మీరు గుర్తించవలసింది, మీ పాత్రికేయ సోదరులందరూ నా రిక్వెస్ట్ ఏంటంటే మాకు 10% మార్జిన్ వస్తారు, మేము ఇవాళ నష్టాల్లో ఉన్నాం. గవర్నమెంట్ జీవోలో ఉన్న 20% వస్తేనే మేము బయటపడగలం. గౌరవ ముఖ్యమంత్రి గారు 14-15% అనౌన్స్ చేశాక అది ఎప్పుడు జీవో వస్తుందని చూస్తున్నాం. దానివల్ల ఏంటంటే ముందు లాభాలు ఇవ్వకపోయినా ముందు నష్టాల్లో ఉన్నామని ఒక ఆనందంతో ఆ జీవో కోసం ఎదురు చేస్తున్నాం. కానీ ఆ విషయాల్లో దేంట్లో కూడా మేము వెళ్ళదలుచుకోలేదు, మాకు అందరూ కావాల్సి ఉంది.
సార్, ఎప్పుడూ లేదు, మేము చాలా సంవత్సరాలు
మీకు తెలుసు, మేము చాలా 30 ఇయర్స్ నుంచి వ్యాపారంలో ఉన్నాం. ఇప్పుడు రాజకీయంగా ఎవరు ఎవరు అనుచరులు అన్నది వ్యాపారంలో రాకూడదు అన్నది ఏమీ లేదు. వాళ్ళు వచ్చారో లేదన్నది ప్రాక్టికల్గా వాళ్ళ యొక్క ఇష్టం. మేము దీంట్లో గ్రూపిజం అంటే ఏమి లేదు సార్. ఇండివిజువల్ మేనర్లో వేసాం, ఇండివిజువల్గానే వ్యాపారం చేస్తాం. పొలిటికల్గా ఎక్కడ మాకు ఏ విధమైన మా ఇది కూడా లేదు. అందరూ పొలిటికల్ లీడర్స్ మాకు కావాలి, అందరితో మేము స్వయంగానే ఉంటాం.
ఇంతకు ముందు కూడా పొలిటికల్ లీడర్స్ లేరా సార్ ఇంతకు ముందు?
ఎప్పుడు లేదు సార్. అంటే వ్యాపార పరంగా పొలిటికల్ లీడర్ డైరెక్ట్ అంటే ఈయన షాప్ దేవరుడు కృష్ణ గారు, మా ఈస్ట్ గోదావరి అసోసియేషన్ ప్రెసిడెంట్. ఈయన కాంటా స్వరూప్ గారు, ఆకుల శ్యామ్ గారు, బుజ్జి గారు, మీ పేరు నిచ్చుకోల రామకృష్ణ రెడ్డి గారు, బాలయ్య గారు.
డెడ్ లైన్ ఏమైనా పెట్టారా? ప్రభుత్వం స్పందించకపోతే మీ డెడ్ లైన్ ఏమైనా ఉందా?
వెయిట్ చేస్తున్నాం సార్, గవర్నమెంట్ 14 పాయింట్ వెయిట్ చేస్తున్నాం. మీకు అవుతుందో.